హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. My dear students, 2024 సంవత్సరంలో రైల్వే గ్రూప్ డి సాధించాలి అంటే కనుక ఖచ్చితంగా మీకు రైల్వే గ్రూప్ డికి సంబంధించి పూర్తి స్థాయిలో సిలబస్ పట్ల అవగాహన ఉండాలి. అదేవిధంగా సిలబస్తో పాటుగా ఈ సిలబస్లో ఏ ఏ సబ్జెక్టులు ఉన్నాయి, అదేవిధంగా ఏ సబ్జెక్ట్లో ఏ టాపిక్స్ని మనం చదివితే సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయనేది మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. మరి దాదాపుగా ఇండియాలో గతంలో 2019లో తీసుకుంటే 1,25,00,000 అప్లికేషన్స్ అనేవి వెళ్తే అందులో దాదాపుగా 1,03,000 ఉద్యోగాలకు గాను 1,03,769 ఉద్యోగాలు గాను దాదాపుగా 1,25,00,000 మంది అభ్యర్థులు అప్లికేషన్ పెట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా అన్ని అప్లికేషన్స్ వెళ్ళినప్పటికీ కూడా మనం చూస్తే మన చుట్టూ ఉన్న వాళ్ళకి చాలామంది ఉద్యోగాలు రావడం జరిగింది. అంటే సక్సెస్ అయినటువంటి ఆస్పిరెంట్స్ యొక్క సక్సెస్ ఫార్ములా ఏంటంటే సరైనటువంటి ప్రణాళిక, సిలబస్ పట్ల అవగాహన, ఈ రెండు ఉంటే కనుక ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరి సిలబస్లో భాగంగా మనకి రైల్వే గ్రూప్ డిలో అసలు సిలబస్ ఏముందంటే కనుక రైల్వే గ్రూప్ డికి వచ్చేసరికి మనకి ఓవరాల్గా పరీక్ష అనేది 100 మార్కులకు ఉంటుందండి. 100 మార్కుల పరీక్ష. మరి 100 మార్కుల్లో ప్రధానంగా మనకు ఉన్నటువంటి సబ్జెక్ట్స్కి వచ్చేసరికి మీకు తెలుసు, అర్థమెటిక్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది. మరి ఇక్కడ మనకి రైల్వే గ్రూప్ డిలో స్టాండర్డ్స్ ఎంత అని చెప్పి మొదటిగా మనం మాట్లాడుకుంటే స్టాండర్డ్స్ వచ్చేసరికి మనకి 10వ తరగతి స్టాండర్డ్స్తోని ఎగ్జామ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇంటర్మీడియట్ మ్యాథ్స్ని కానీ ఇంటర్మీడియట్ అంశాలని టచ్ చేసే అవకాశం పూర్తిగా లేదు, ఒకటోది. రెండోది ఏంటంటే ఈ రైల్వే గ్రూప్ డికి సంబంధించినటువంటి అర్హత విషయానికి వస్తే 10వ తరగతి అండ్ కొన్ని ఉద్యోగాలకు 10వ తరగతితో పాటుగా ఐటీఐ అనేది టెక్నికల్ వాటికి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కొన్నింటికైతే కనుక 10వ తరగతి సరిపోతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ అర్హతకు వచ్చేసరికి 10వ తరగతితో మనకి అర్హత కనబడుతూ ఉంది కాబట్టి ఇక్కడ ఎగ్జామ్ బేస్ కూడా ఏంటంటే 10th class స్థాయిలోనే ఎగ్జామ్లో క్వశ్చన్స్ అనేవి డిజైన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు రైల్వేలో మిగతా ఎన్టీపీసీ కానీ, ALP కానీ, టెక్నీషియన్ కానీ, అదేవిధంగా ఆర్పిఎఫ్ కానీ, లేకపోతే జేఈ, RRB జేఈకి సంబంధించి కానీ ఏ ఇతర ఎగ్జామ్స్తో పోల్చేటప్పుడు ఈ రైల్వే గ్రూప్ డికి చాలా ఎక్కువ మంది అభ్యర్థులు అప్లై చేస్తారు. ఈ పాయింట్ నోట్ చేసుకోండి. చాలా ఎక్కువ మంది అప్లై చేస్తారు, కానీ తక్కువ మంది ప్రిపేర్ అవుతారు. ఇది ఒక్కటే మీరు ఇక్కడ చూడాల్సినటువంటి అంశము. ఎందుకంటే 10వ తరగతి అయిపోయిన ప్రతి ఒక్కరూ అప్లై చేసేస్తారు. అప్లై చేయడం కాదు, ఆన్ ఫీల్డ్లో ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది ఒకసారి క్వశ్చన్ చేసుకోండి. ఇప్పుడు మీ విలేజెస్లో 10వ తరగతి అయిన వాళ్ళందరూ అప్లై చేసేస్తే అందరూ చదివేటోళ్ళు అంటే లేదు, నీలాంటి వారు ఎవరో ఒక నలుగురు ఐదుగురు మాత్రమే. అంటే పోటీని చూసి భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. మరి ఇలాంటి రైల్వే గ్రూప్ డికి మనం ఏమేం చదవాలి, అసలు ఏ ఏ సబ్జెక్టులు ఉంటాయని చాలామందికి ఇప్పటికి తెలియదు అవగాహన. ఎందుకు తెలియదు అంటే ఫ్రెషర్స్ ఎక్కువ మంది రిలీవ్ అయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి. సో అందుకనే ఇప్పుడు మనం ఒక్కొక్కటి డిస్కస్ చేసుకుంటూ వద్దాం. ఆర్థమెటిక్ రీజనింగ్ ప్యూర్ మ్యాథ్స్కి వచ్చేసరికి మీరు పూర్తిగా ఆర్ఎస్ అగర్వాల్ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో, ఆర్ఎస్ అగర్వాల్ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఈ ఆర్ఎస్ అగర్వాల్ పుస్తకాలు కానీ, లేదా రైల్వేలో ఉన్నటువంటి కిరణ్ పబ్లికేషన్స్ పుస్తకాలు కానీ ఈ అర్థమెటిక్ రీజనింగ్ ప్యూర్ మ్యాథ్స్కి మీరు తీసుకుంటే సాల్వ్ చేసినట్టయితే సక్సెస్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మరి ఆర్ఎస్ అగర్వాల్ పూర్తి స్థాయిలో ఫస్ట్ టైం ప్రిపేర్ అయ్యే వాళ్ళు, మరి నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్, బయాలజీ స్టూడెంట్లు కానీ ఆర్ట్స్ స్టూడెంట్లు గట్రా ఉంటే కనుక వీళ్ళు ఈ మ్యాథ్స్ని ఎలా గెటిన్ అవ్వాలి, ఈ మ్యాథ్స్ నుంచి ఎలా ఓవర్కమ్ అవ్వాలి అంటే కనుక మీ ముందు మీకు ఇక్కడ ఏంటంటే అవకాశం ఒకటే ఒకటి, ఐదర్ ఆన్లైన్ లేదా ఆఫ్లైన్. ఆన్లైన్ కోచింగ్ కానీ ఆఫ్లైన్ కోచింగ్ కానీ తీసుకుంటే కనుక ఈ మ్యాథ్స్ నుంచి బయటికి రాలేరు రైల్వే గ్రూప్ డికి సంబంధించి. ఇంకొకటి ఏంటంటే రైల్వే గ్రూప్ డి మోస్ట్లీ సాధారణంగా అంటే నాకు తెలిసినటువంటి విశ్వసనీయమైనటువంటి సమాచారం ప్రకారంగా డిసెంబర్ నెలలో రైల్వేకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పేసి మనకున్నటువంటి సమాచారం. నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. సో అక్కడి నుంచి ఏదన్నా కానీ మీకు డిసెంబర్ నుంచి దాదాపుగా ఒక 3 నెలల సమయం అనేది పరీక్షకి కనీసంలో కనీసం వ్యవధి అనేది ఉంటుందన్నమాట. సో మనకి చూసుకుంటే టైం అనేది ఉంది కాబట్టి ఇక్కడ ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ తీసుకుంటే కనుక ఆర్ఎస్ అగర్వాల్ లేదా కిరణ్స్ పబ్లికేషన్ పుస్తకం తీసుకొని సాల్వ్ చేసినా మీరు సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మరి ఈ రైల్వేలో మరి మిగతా సబ్జెక్టుల పరిస్థితి ఏంటి అంటే కనుక జాగ్రఫీ తీసుకుందాం. ఇక్కడ మీ ఎగ్జామ్స్కు జాగ్రఫీ వచ్చేసరికి ప్రధానంగా మీరు చదవలసినటువంటి అంశాలు ఏంటంటే భారతదేశ ఉనికి అనేది ఒక టాపిక్ అండి, భారతదేశ ఉనికి. అండ్ అదేవిధంగా భారతదేశ నదీ వ్యవస్థ అనే ఒక అంశం అండి.
మరి అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి వ్యవసాయం మరియు భారతదేశంలో ఉన్నటువంటి పరిశ్రమలు, ఇండస్ట్రీస్, ప్రధానంగా ఈ టాపిక్స్ నుంచి గతంలో జరిగినటువంటి ప్రశ్నలను ఒకసారి మనం అనలైజ్ చేస్తే ప్రధానంగా వీటి నుంచి రావడం జరిగింది. మరి మీకు ఇదే జాగ్రఫీలోనే ఏంటంటే మనకి నదులు ఏవైతున్నాయో ఈ నదులకు అనుసంధానంగా ఉన్నటువంటి ప్రాజెక్టులు ఏవైతున్నాయో ఆ ప్రాజెక్టులు, డ్యామ్లు తదితర అంశాలు చదవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇప్పుడు జాగ్రఫీ అనగానే మార్కెట్లో దొరుకుతున్నటువంటి 600-700 పేజీలతో ఉన్నటువంటి పుస్తకం చదవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు ప్రశ్నలన్నీ కూడా మోడరేట్గానే ఉంటాయి. మీకు గత వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది కాబట్టి అది గమనించండి, ఓకేనా. అండ్ తర్వాత ఒకవేళ మీరు ఇంగ్లీష్ మీడియం ఆస్పిరెంట్స్ అయితే కనుక ఈ వీటికి పెర్ఫెక్ట్ పుస్తకాలు ఏమన్నా ఉన్నాయంటే NCERT పుస్తకాలు చదువుకోండి, ఇంకా అది అంతకు మించి ఇంకా సొల్యూషన్ లేదు. కానీ తెలుగు మీడియం అభ్యర్థులు దీని నుంచి గెట్ ఇన్ అవ్వాలంటే కనుక మీకు అందరికి ఉన్నటువంటి సొల్యూషన్ ఏదంటే హైటెక్ విజయ రహస్యం పుస్తకం ఏదైతే ఉందో ఈ పుస్తకం తెలుగులో ఉన్నటువంటి పుస్తకాన్ని కానీ చదువుకోవచ్చు. లేదా మీకు ఈ జాగ్రఫీని కవర్ చేయాలంటే లూసెంట్ పుస్తకం, ఓకే, లూసెంట్ పుస్తకం ఏది, లూసెంట్ జీకే పుస్తకం కొనుక్కుంటే ఈ జాగ్రఫీ కూడా అందులో కవర్ అయిపోద్ది, ఓకేనా. హిస్టరీ, ఎకానమీ, పాలిటీ ఈ మూడు కూడా మీకు ఇక్కడ ఉన్నటువంటి పుస్తకం ఏది, హైటెక్ విజయ రహస్యం కానీ లేదా లూసెంట్ బుక్ చదివితే సరిపోతుంది. అయితే హిస్టరీలో మనం ఏం చదవాలి ప్రధానంగా రైల్వే గ్రూప్ డికి సంబంధించి? హిస్టరీలో ప్రధానంగా మీరు ఆధునిక భారతదేశ చరిత్ర, ఆధునిక భారతదేశ చరిత్ర మోడర్న్ పార్ట్ బాగా మీరు చదవాల్సి ఉంటుంది. అంటే ఫ్రీడమ్ మూమెంట్, స్వాతంత్రోద్యమానికి సంబంధించినటువంటి అంశాలు బాగా చదవాల్సినటువంటి అవసరం ఉంది. స్వతంత్రోద్యమానికి సంబంధించి అంశాలన్నీ కూడా. అండ్ ఈ చరిత్రలో ప్రముఖ వ్యక్తులు ఇచ్చినటువంటి నినాదాలు, మరి ప్రముఖ వ్యక్తులు ఇచ్చినటువంటి బిరుదులు, మరి ప్రముఖ వ్యక్తులకు సంబంధించినటువంటి గ్రంథాలు, మరి ప్రముఖ వ్యక్తులకు సంబంధించినటువంటి కట్టడాలు, అంటే వారి యొక్క కన్స్ట్రక్షన్స్, చారిత్రాత్మకమైనటువంటి కట్టడాలు ఏమైనా ఉంటే వాటి గురించి హిస్టరీలో మీరు చదువుకుంటే సరిపోతుంది. అండ్ తర్వాత ఎకానమీకి వచ్చేసరికి ప్రధానంగా ఎకానమీలో మనకి బడ్జెట్ నుంచి ప్రశ్నలు వస్తూ ఉన్నాయండి. బడ్జెట్ నుంచి మరియు జనాభా ఏదైతే ఉందో ఈ జనాభా సెన్సస్ నుంచి ప్రశ్నలు అనేవి అధికంగా కనబడుతూ ఉన్నాయి. సో ఇక్కడికి వచ్చేసరికి ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవి సరిపోతూ ఉంటాయి. మరి పాలిటీకి వద్దాం. పాలిటీకి వచ్చేసరికి పరిస్థితి ఏంటి సార్ అంటే పాలిటీలో కూడా మీ గత వీడియోలో చెప్పిన విధంగా ప్రాథమిక హక్కులు, ఓకేనమ్మా. ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్ మరియు ప్రాథమిక విధులు, మరి అదేవిధంగా పార్లమెంట్ అంటే ఏంటి, అదేవిధంగా పిఎంలు ఎవరు, సీఎంలు ఎవరు, అదేవిధంగా ఈ రాష్ట్రాల వారీగా పిఎంలు, సీఎంలు మరియు గవర్నర్లు ఎవరైతే ఉన్నారో గవర్నర్లకు సంబంధించినటువంటి సమాచారాన్ని చదివే ప్రయత్నం చేయాలి పాలిటీలో. మరి కరెంట్ అఫైర్స్లో మీకు గత వీడియోలోనే చెప్పిన విధంగా కరెంట్ అఫైర్స్కి వచ్చేసరికి కనీసంలో కనీసం ఒక సంవత్సరానికి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ చదవాల్సిన అవసరం ఉంది. మరి ఇక్కడికి వచ్చేసరికి అంతర్జాతీయ సదస్సులు, అంతర్జాతీయ ఒప్పందాలు, ప్రముఖ జాతీయ అంశాలు, మరి అదేవిధంగా వార్తల్లో ఉన్నటువంటి వ్యక్తులు, మరి అదేవిధంగా స్పోర్ట్స్కి సంబంధించినటువంటి సమాచారము, మరి ఇటీవల కాలంలో వార్తల్లో ఉన్నటువంటి అవార్డులు, అదేవిధంగా ఇటీవల కాలంలో వార్తల్లో ఉన్నటువంటి డిఫెన్స్కి సంబంధించినటువంటి అంశాలను కరెంట్ అఫైర్స్లో బాగా ఫోకస్ చేయాలి, చాలా ఇంపార్టెంట్. మరి ఇదే కరెంట్ అఫైర్స్లోని మీరు బాగా ఒలింపిక్స్ కానీ, అదేవిధంగా వరల్డ్ కప్ క్రికెట్కి సంబంధించిన అంశాలు కానీ, వరల్డ్ కప్కి సంబంధించినటువంటి ఫుట్బాల్కి సంబంధించిన అంశాలు కానీ మనకి లాస్ట్ రైల్వేలో కూడా మనకు వచ్చినటువంటి సందర్భాలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో మీరు ఇది బాగా గమనించాలి. జీకేకి వచ్చేసరికి మీరు పూర్తి స్థాయిలో లూసెంట్కి సంబంధించినటువంటి పుస్తకం కానీ, లేదా మీకు హైటెక్ పుస్తకంలో ఉన్నటువంటి ఫస్ట్ 90 పేజీలు అనుకుంటా కొత్త పుస్తకంలో, సో అక్కడ ఉన్నటువంటి కంప్లీట్ జీకే యాజ్ టీజ్గా మీరు చదువుకుంటే సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరి ఎస్ఎన్టీ సైన్స్ అండ్ టెక్నాలజీలో ఇది కూడా మనం గత వీడియోలో చెప్పాము. ఇస్రో, అదేవిధంగా నాసా, అదేవిధంగా షార్, ఈ మూడు సంస్థలకు సంబంధించిన ప్రయోగాలు. ఉదాహరణగా చంద్రయాన్, గగన్యాన్ ఇలాంటి అంశాలు. తర్వాత జనరల్ సైన్స్. మరి జనరల్ సైన్స్ అనేది మనం ఎలా చదవాలి? జనరల్ సైన్స్లో మనకున్నటువంటి సబ్జెక్ట్స్ ఫిజిక్స్, అదేవిధంగా కెమిస్ట్రీ, అదేవిధంగా కనిపిస్తుందా, అదేవిధంగా BIOLOGY, ఫిజిక్స్, కెమిస్ట్రీ, BIOLOGY. మరి ఈ మూడు కూడా మనం ఏం చదవాలి సార్ అంటే, ఇది 6th class నుంచి 10th class దాకా ఉన్నటువంటి కంప్లీట్ NCERT.
కంప్లీట్ NCERT ఏదైతుందో NCERT పుస్తకాలు 6th to 10th class దాకా మీరు చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ NCERT మీరు చదవలేమనుకుంటే కనుక మనతో ఆన్లైన్ క్లాసెస్ అనేవి NCERT and line to line explanation, biology అయితే ఎక్స్ట్రాడినరీ కంటెంట్తో, మరియు ఫిజిక్స్ మరియు కెమిస్ట్రీ కూడా అవుట్ స్టాండింగ్ కంటెంట్తో మీకు ఈనాడు పేపర్లో వారంలో 1 లేదా 2 సార్లు ఫిజిక్స్ ఆర్టికల్స్ వస్తుంటాయి, చంటి రాజులపాలెం అని చెప్పేసి. సో స్టేట్ ఫ్యాకల్టీ సార్, ఆ సార్తో మీ క్లాసెస్ చెప్పడం జరుగుతూ ఉంది. మీకు కావాలంటే కనుక ఈనాడు పేపర్లో చంటి రాజులపాలెం అని చెప్పి వారంలో 1-2 సార్లు ఆర్టికల్స్ వస్తే మీరు చూసుకోండి ఫిజిక్స్ ఆర్టికల్స్లో, అదే సార్ మన క్లాసులు చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో NCERT classes అన్ని రికార్డెడ్ అయ్యి ఉన్నాయన్నమాట. సో ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు PR academy అని చెప్పి గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకున్నట్టయితే ఆ యాప్లో మీకు స్టోర్ అనే ఆప్షన్లో కంప్లీట్ కోర్స్ అనేది మీకు గ్రూప్ డికి సంబంధించి కానీ, గ్రేడ్ 3 కానీ, గ్రేడ్ 1 కానీ, ALP కానీ, RPF కానీ, టెక్నీషియన్ కానీ వీటికి సంబంధించినటువంటి కంప్లీట్ కోర్సెస్ అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి. రైల్వే గ్రూప్ డి అనేది నిజంగా మీ డ్రీమ్ జాబ్ అయితే కనుక ఖచ్చితంగా ఈ అంశాలు ఏవైతే మనం డిస్కస్ చేసామో వీటి మీద మనకి పూర్తిగా అవగాహన ఉండాలి. హిస్టరీలో ఎక్కువగా మనకి ఈ కట్టడాలు, ఎవరు ఏం కట్టారు, ఈ నినాదాలు, ఈ బిరుదులకు సంబంధించిన అంశాలు, ఈ గ్రంథాలకు సంబంధించిన అంశాల మీద బాగా అవగాహన ఉండాలి. చాలా చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఇది. అదేవిధంగా మీకు ఈ లూసెంట్ పుస్తకం, హైటెక్ పుస్తకం చెప్పాను కదమ్మా, ఇది రైల్వేకి అయితే మోర్ దెన్ ఎనఫ్ అనమాట. అండ్ జీకే పుస్తకం ఏదైతే ఉందో ఇందులో ఉన్నటువంటి లూసెంట్ పుస్తకంలో ఉన్నటువంటి జీకే ఏదైతే ఉందో జీకే చదువుకోవడం ఉత్తమం. ఇందులోనే మీకు ఏంటంటే హిస్టరీ, ఎకానమీ, పాలిటీ, జాగ్రఫీ అనేది డిజైన్ చేయడం జరుగుతుంది. సో లూసెంట్ పుస్తకం చదువుకున్నా ఓకే, లేదు సార్ అంటే కనుక మీరు హైటెక్ పుస్తకం అనేది ఏదైతే ఉందో ఈ హైటెక్ పుస్తకంలో ఉన్నటువంటి జీకేని మీరు చదువుకోవడం అనేది చేయాలి. ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో రిగార్డింగ్ గ్రూప్ డికి సంబంధించి మీకు ఏమైనా సందేహాలు ఉంటే కనుక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అండ్ కోర్స్ కావాలి అనుకుంటే బయాలజీ మీకు 100 రూపీస్తో NCERT classes ఇస్తూ ఉన్నాం, లైన్ టు లైన్. మరి నేను ఎలా చెప్తాను మీకే తెలుసు, యూట్యూబ్లో చాలా క్లాసెస్ వస్తూ ఉన్నాయి. యూట్యూబ్లో ఏదైతే చెప్పానో దానికి ధీటుగా దానికి మరొక 5 రెట్లు ఎక్స్ట్రా మీకు యాప్లో క్లాసెస్ కూడా ఫుల్ టు ఫుల్ లెంత్గా చెప్పడం జరిగింది. సో ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు అయితే కనుక biology 100 rupees, total general science అయితే 500 రూపాయలు, టోటల్ రైల్వే ప్యాకేజ్ కావాలంటే 1000 రూపాయలతో మీకు అందిస్తూ ఉన్నాం. సో ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు అయితే కనుక మీరు తీసుకోండి, ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. Right, thanks for watching this video. Thank you very much.